హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome back to Recipe Box Telugu channel. మరొక మంచి రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను మీకు దొండకాయ పచ్చి కొబ్బరి కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దొండకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది, కమ్మగా ఉంటుంది, ఘాటు తక్కువగా ఉంటుంది. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అర కేజీ దొండకాయల్ని పొడుగ్గా కట్ చేసి తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాము. పాన్ హీట్ ఎక్కిన తర్వాత కూరకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి. 3-4 ఎండుమిర్చిని వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దొండకాయ ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. పావు స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. దీనిలో మనం కారం ఏమండి, పచ్చిమిర్చి కారాన్ని మాత్రమే ఇందులో యూజ్ చేస్తాము. మూత పెట్టేసి ముక్కల్ని మగ్గనిద్దాం. ఈలోపు కొబ్బరి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ ఒక కప్పు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. 4-5 పచ్చిమిరపకాయలు తీసుకోండి కారాన్ని బట్టి. 3-4 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుని ఇది బరగ్గా మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా బరగ్గా గ్రైండ్ అవ్వాలండి, మరీ మెత్తగా అయిపోతే బాగోదు. మూత తీసి చూద్దాము. 70% వరకు కుక్ అయిపోయిందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఈ కొబ్బరి కూరని వేసేసుకోవాలి. ఈ కర్రీ అనేది సాంబార్ రైస్లో కానీ పప్పు అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా ఉంటుంది కర్రీ అనేది. మూత పెట్టేసుకుని మరొక 5 నిమిషాల సేపు మగ్గనిద్దాం. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీరని జల్లేసుకుందాము. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చి కొబ్బరి కారం అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.